ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. దురదృష్టము, ఎంత కష్టపడినా సరే మీ యొక్క పనులు అనేటువంటివి జరగకపోవటము, చేతి వరకు కూడా వచ్చినటువంటివి చేయి జారిపోవటము, ఇవన్నీ కూడా దురదృష్టము వలనో లేకపోతే ఇంకా కూడా ఆర్థిక పరిస్థితిలోని కొన్ని ఇబ్బందులు, సమస్యలు రావటము, ఇట్లాంటి ఏదో ఒక అన్యతర కారణాల వలన మీరు ఇబ్బంది పడచ్చు. అటువంటి దారిద్ర్యాన్ని, అంటే దారిద్ర్యాన్ని, అలాగే ఇబ్బందులని, కష్టాలని, అలాగే దురదృష్టాన్ని దూరం చేసి తీసుకుని వెళ్ళిపోతుందన్నమాట మీ నుండి ధూమవతి అమ్మవారు. మరి ఏ విధంగా చేయాలి? తద్వారా మీకు అదృష్టము, ప్రశాంతత, దారిద్ర్యం అనేటువంటిది తొలగి సుఖము అనేటువంటిది ప్రాప్తమవుతుంది. ఏం చెయ్యొచ్చు ఇవన్నీ కూడా మీ నుంచి తొలగించుకోవాలి అని అంటే ధూమవతి అమ్మవారికి అనుగ్రహంతో అంటే ఏదైనా సరే ఒక శనివారం నాడు ఒక సాయంత్రం 6:30 నుంచి 9 మధ్యలో ఒక రావి చెట్టు దగ్గర ఒక మట్టి ప్రమిదతో దీపం పెట్టండి. ఒకవేళ అటువంటి సమయంలో రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దీపం పెట్టలేని అనుకున్నటువంటి వాళ్ళు మీ యొక్క ఇంటిలోనే చేయొచ్చు. మీ యొక్క ఇంటిలో వరండాలోనో బాల్కనీలోకో వెళ్ళి దక్షిణం వైపుకి తిరిగి నించోండి. అంటే మీరు దక్షిణాన్ని చూస్తూ ఉండాలి. అంటే సౌత్ డైరెక్షన్ వైపు తిరిగి నిలబడండి. నిలబడి అక్కడే ఒక చిన్న పీటో ఏదన్నా సరే ఏర్పరచుకుని ఒక మట్టి ప్రమిదతో దీపం అనేటువంటిది వెలిగించండి. వెలిగించి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. కాస్త నల్ల నువ్వులు ఆ యొక్క వెలుగుతున్నటువంటి ఆ యొక్క ప్రమిదిలో కాస్త నల్ల నువ్వులు కూడా ఒక చిటికెడు వెయ్యాలి. చిటికెడు వేసి దాని ముందర ఒక చిన్న తమలపాకు పెట్టుకుని దాని మీదన ఒక ముద్ద అన్నము పెట్టి ఆ అన్నం మీదన ఒక చిన్న బెల్లం మొక్క అనేటువంటిది పెట్టి నమస్కారం చేసుకుని ఆ ధూమవతి అమ్మవారిని ప్రార్థన చేయండి. ఎటువంటి శ్లోకాలు, మంత్రాలు, జపాలు ఏమీ అవసరం లేదు. తల్లి ధూమవతీ దేవి, నా యొక్క దారిద్ర్యాన్ని అంతా కూడా తొలగించు, నా యొక్క దురదృష్టాన్ని అంతా కూడా తొలగించు, నాకు ఉన్నటువంటి సమస్య కష్టాలు సమస్యలన్నీ కూడా తొలగించు. ఈ ఆర్థిక పరిస్థితి కావచ్చు, అవకాశాలు కావచ్చు, అన్నీ కూడా చేతి వరకు వచ్చి ముందు వరకు వచ్చి కూడా చేయి జారిపోతున్నాయి. అటువంటి దురదృష్టాలని, ఇబ్బందులని, అన్ని ఆ బ్లాకేజెస్, ఆ యొక్క కట్టులు, అడ్డులు ఇవన్నీ కూడా తొలగించు తల్లి అని చెప్పి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అయిపోయిన తర్వాత దీపం కొండెక్కిపోయిన తర్వాత ఆ పెట్టినటువంటి యొక్క అన్నం ముద్ద మరియు బెల్లం ముక్క ఎక్కడైనా సరే ఏదైనా సరే ఒక కాకికి మీరు పెట్టాలి. ఆ యొక్క కాకి అది స్వీకరించి తింటేనే మీకు ధూమవతి అమ్మవారు ఆ విధమైనటువంటి అనుగ్రహాన్ని మీకు ప్రసాదింపచేస్తారు. కాకి అనేటువంటిది ధూమవతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మీపై ప్రసారం చేసేటువంటి ఒక జీవిగా చెప్పబడి ఉన్నది కాబట్టి కాకికి మీరు అది పెట్టవలసి ఉంటుంది. ఈ విధంగా వరుసగా ఒక 11 శనివారాల పాటు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటువంటివి ఉంటాయి. మీరు స్వయంగా అనుభవించవచ్చు, ఆ యొక్క ఫలితాలు అనేటువంటివి మీరు ఆస్వాదించవచ్చు. మీకు ఉండవలసిందల్లా నమ్మకము, భక్తి, శ్రద్ధ. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.